నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు సాయంత్రం మనం నెలవంకను చూసే అదృష్టం, ఆ భాగ్యం అనేది మనకి కలుగుతుందండి ఈ రోజున. ఎందువల్లంటే అండి, అమావాస్య వెళ్ళిన మూడో రోజున ఈ నెలవంకను మనం ఆకాశంలో చూడగలుగుతాం. ఎందువల్లంటే అమావాస్య తర్వాత వచ్చే ఈ మూడో రోజున వచ్చే ఈ నెలవంకకి శక్తి చాలా ఎక్కువ అండి. అందువల్ల ఈ చంద్రుణ్ణి చూస్తూ మనం కోరుకోవాల్సిన కోరిక ఏదైనా సరే అండి, మన మనసులో ఎలాంటి కోరిక అనడానికంటే మనసులో ఉన్న బాధ అనేది మనం ఆ చంద్రభగవానుడితో చెప్తే నిజంగా వెంటనే తీరుస్తారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది శాస్త్రాలలో. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే అండి, మనకి చంద్రభగవానుడు నిజంగా మన మనశ్శాంతికి సంబంధించిన, మనసుకు సంబంధించిన ఎలాంటి విషయాలనైనా సరే మనసులో మనం ఏదైతే అనుకుంటున్నామో అది జరిపించాలన్నా, మనసులో ఉన్న బాధని పోగొట్టాలన్నా కూడా చంద్రభగవానుడిని చూస్తూ, అంటే ఈ నెలవంకను చూస్తూ మనం అడిగితే గనక అమావాస్య వెళ్ళిన మూడో రోజున ఎప్పుడు కూడా మనం గుర్తు చేస్తూనే ఉన్నామండి మన వీడియోస్లో. ఈ టైంలో పలానా టైంలో చూస్తూ చంద్రభగవానుడి చూస్తూ, అంటే నెలవంకను చూస్తూ ఇలా కోరుకోండి, ఖచ్చితంగా తీరుతుంది అని. ఎంతోమంది అండి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లలకి నిజంగా ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కానీ, మనసుకి ఆందోళనలో ఉన్నప్పుడు మేము ఇలా చేస్తే గనక మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది అక్క అని కానీ చాలామంది చెబుతున్నారండి. అందువల్ల అలాంటి శక్తివంతమైన రోజు అండి ఈ రోజున. అందువల్ల మీరు చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు చూద్దాం మన వీడియోలో. ఇంక వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం చేసే వీడియోస్ మీరందరూ చూస్తున్నారండి, చూసి ఎంతోమందికి కూడా షేర్ చేస్తున్నారనమాట. వాళ్ళు తెలియదక్క నాకు నిజంగా మీరు కానీ చెప్పకపోతే నాకు తెలిసుండేది కాదు అని అలా చేసుకొని వాళ్ళు మంచి మంచి ప్రయోజనాలు పొంది మనకి కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అలా పెట్టిన వాళ్ళలో ఈరోజు ఒక కమెంట్ అనేది మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఆవిడ ఏమంటున్నారనంటే, అక్క మాకు ఏముందో ఏమో కానీ మ్యాజిక్ ఉందేమో అక్క, నేను రాసిన 5 నిమిషాలకి మనీ వచ్చిందక్క, నాకు ఒక 400 రూపీస్ మా ఆయన నాకు లేవగానే ఇచ్చేశారు, దాని మ్యాజిక్ అట్లా అట్లా అనిపిస్తుంది నాకు, ఆ డబ్బు అవసరపడి అడగగానే టక్కన వచ్చేసాయి అక్క నాకు అని చెప్పి. నిజంగా అండి, మనం ఒక స్విచ్ వర్డ్స్ గురించి మనం చెబుతున్నాము. ఈవిడ దేని గురించి చెప్తున్నారంటే పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్ కూడా మన ఛానల్లో చెబుతున్నాము, వారాహిమ్మ వారి మంత్రాలు చెబుతున్నాము. అలా శక్తివంతమైన రోజులలో మనం ప్రతిరోజు కూడా గుర్తు చేయడం కోసం కొంచెం ముందుగానే మనం తెలియచేస్తూ ఉన్నామండి. అలాంటి రోజులలో చేసిన వాళ్ళకి చాలామందికి ఈ స్విచ్ వర్డ్స్ కూడా చాలా బాగా ఉపయోగపడినాయక్క అని చెప్పి ఆవిడ మెసేజ్ పంపించారని. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ హస్బెండ్ దగ్గర నుంచి ఒక 400 రూపీస్ రావాల్సింది ఉందక్క, నేను ఇలాగ ఈ స్విచ్ వర్డ్ వాడాను, నాకు వెంటనే తెల్లవారి లేవంగానే నా చేతికి అందినట్టు ఆయన ఇచ్చారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని. అది చిన్న చిన్న కోరికలైనా కూడా అండి, అది మన మనసుకు నచ్చి మనకు వెంటనే జరిగితే కనుక మనకి నమ్మకం అనేది 10 రెట్లు అవుతుందండి. ఎప్పుడైతే నమ్మకంతో మనం చేస్తామో నిజంగా అది జరగడానికి 100% ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానీ ప్రతి విషయము కానీ మన వీడియోస్లో సక్సెస్ అవుతున్నాయండి. అలాగే ఈరోజు ఈ నెలవంక అంటే మొన్న మనకి అమావాస్య వచ్చింది, అమావాస్య వెళ్ళిన మూడో రోజు అండి ఈ రోజున.
ఈరోజు సాయంత్రం అండి నెలవంక మనకి 6:45 నుంచి 7:45 వరకు ఈ నెలవంకని చూస్తే గనక, నెలవంకని చూస్తూ నిజంగా మన చంద్రభగవాన్ని చూస్తే ఆ శివ భగవాన్ని చూసినట్టుగానేనండి. నిజంగా ఇలాంటి గుర్తు ఈ నెలవంక అనేది ఎక్కడుంటుందండి? ఆ శివ భగవాన్ని తల మీద ఈ నెలవంకను మనం చూడగలుగుతాం. అందువల్ల ఆ శివ భగవాన్ని చూసినట్టుగానే నేరుగా మన ఆకాశంలో శివ భగవానుడు కనిపిస్తున్నాడు అని అంటే మనం ఎంత సంతోషపడతామో అలాగా ఈ చంద్రుణ్ణి చూస్తూ మనకి ఎలాంటి కష్టం ఉన్నా మనసులో ఏదైతే ఒక బాధ ఉందో ఆ బాధని తలుచుకుంటూ ఒక శక్తివంతమైన ఒక నెంబర్ ఉందండి. ఆ నెంబరు ప్లస్ ఒక గుర్తు ఉంది. ఆ గుర్తును కూడా మనం ఈరోజు చంద్రభగవాను నివసించే స్థలంలో అంటే మనం ఎడమ చేతిలో మీరు డాబా మీదకి వెళ్ళి కానీ నెలవంకను చూస్తూ కానీ, లేదంటే కనుక అక్క నాకు చూడడానికి కుదరలేదు, ఆఫీస్లో ఉన్నాము, మాకు నెలవంక కనిపించలేదు అని అనుకున్న వాళ్ళు కానీ ఉన్న చోటు నుంచి ఉన్నప్పుడే కూర్చొని మీ చేతిలో రాసుకోవచ్చండి. అంతేకాకుండా నెలవంకను చూస్తూ కనిపించకపోయినా సరే మీకు ఆకాశంలోకి చూస్తూ ఆకాశం వైపు చూస్తూ ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అని ఈ మంత్రాన్ని మీరు పఠించండి ఫ్రెండ్స్. ఒక 11 సార్లు మీరు అనుకోండి, ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు అనుకోండి. ఇంకా అండి మనకి ఎలాంటి ఇంట్లో ఎవరైనా సరే ఒంట్లో బాగోని పిల్లలు ఉన్నారనుకోండి, ఒక హ్యాండిక్యాప్డ్ పిల్లలు కానీ, ఒక మాటలు రాని పిల్లలు కానీ, అక్క ఏజ్ మాకు 10 ఏళ్ళు 11 ఏళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మాటలు కూడా సరిగ్గా రాలేదు, నడవలేకపోతున్నారని కూడా ఎంతోమంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కష్టం అండి. అవన్నీ చూస్తున్నప్పుడు మనకు బాధ అనిపిస్తుంది. అందువల్ల వాళ్ళ కోసం ఎలాగైనా సరే మనకు సాయశక్తులా మనకు తెలిసిన విషయాలను మనం చేయాలి అని ఈరోజు మీ అందరికీ కూడా ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నానండి. అలాంటి వాళ్ళను కూడా డాబా మీదకి తీసుకువెళ్ళి నెలవంకను చూపించండి ఫ్రెండ్స్. నిజంగా వెంటనే ఈ చంద్రభగవానుడికి ఉన్న శక్తి అదండి. ఎలాంటి మనసులో ఉన్న మనస్తాపాలు కానీ, లేదంటే ఎలాంటి కష్టమైనా సరే, బయటికి చెప్పుకోలేని కష్టమైనా సరే, పిల్లల గురించి కానీ మనసులో ఒక ఆందోళన అనేది ఉంటుంది. వాళ్ళ జీవితం సరవలేదక్క, వాళ్ళు బాధలు పడుతూనే ఉన్నారు, ఎప్పుడు నా కూతురు జీవితం బాగుపడుతుందో అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ చంద్రభగవాన్ని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని కూడా మీరు అనుకోండి, ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అనే మంత్రాన్ని. అంతేకాకుండా అండి ఇంకొక గుర్తండి, ఎప్పుడు కూడా మనం ఎడమ చేతిలో మనం శుక్ర భగవాన్ నివసించే స్థలంలో మనం రాస్తూ ఉంటాం. కానీ అండి ఇప్పుడు ఎడమ చేతికి మీరు కుడివైపున ఇలాగా ఇప్పుడు చూపించే ఈ ప్లేస్లో మీరు రాసుకోవాలండి. ఎందువల్లంటే మనకి చంద్రభగవానుడు ఈ ప్లేస్లో నివాసం చేస్తారు అనేది ఒక ఐదికంగా చెప్పబడుతుంది. ఇంకా ఆ ప్లేస్లో మనం రాయవలసిన గుర్తు ఏంటి అని అంటే ఫస్ట్ మూన్ అండి. మనకి నెలవంక ఏ ఆకారంలో ఉంటుంది ఆ ఆకారంలో మీరు బ్లూ పెన్నుతో కానీ ఆకుపచ్చ కానీ ఎలాంటి పెన్నుతో అయినా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. కలర్ అనేది ముఖ్యమేమి కాదు. అందువల్ల మీరు ఇలాగా ఒక నెలవంక గుర్తును వేసుకోండి. దాని కింద త్రికోణంలో ఉన్న triangel అని కూడా అంటాం కదా, అలాగా ముక్కోణంలో ఉన్న గుర్తుని వేయండి ఫ్రెండ్స్. వేసి అందులో 2 అనే సంఖ్యని మీరు వేయాలండి. వేసి ఈ 2 గుర్తులు కూడా మీ అరచేతిలో ఇలాగ రాసుకోండి ఫ్రెండ్స్. ఎడమ చేతిలో రాసుకొని ఈరోజంతా కూడా, ఒకవేళ అక్క మాకు 6:45 నుంచి 7:45 వరకు అన్నారు కదా నెలవంకని, మాకు ఆ తర్వాత మేము వీడియో చూసామక్క, మేము చేసుకోవచ్చా అంటే 12 గంటల వరకు కూడా మీరు చేసుకోవచ్చండి. అంటే ఆ సమయంలో 6 గంటల తర్వాత మనకి స్టార్ట్ అయింది అనుకోండి, నెలవంకని చూడగలిగాము, ఒకవేళ చూడలేకపోయామని అన్నా కూడా ఆ వైబ్రేషన్ అనేది మనకు ఆ రోజంతా కూడా ఉంటుందండి. అందువల్ల రాత్రి 12 గంటల లోపైనా సరే మీరు ఈ సింబల్ని మీ ఎడమ చేతిలో రాసుకొని అలాగే పడుకోండి ఫ్రెండ్స్. రాసుకునేటప్పుడు మీ కోరికని, మీరు మనసులో ఏదైతే ఆందోళన పడుతూ ఉన్నారో, ఎలాంటి కష్టాన్ని అయితే అనుభవిస్తున్నారో, ఏదైనా ఒక్క కోరిక గురించి అండి, మీరు మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, అన్నీ కూడా మనం ఒకేసారి అనుకొని మనం కన్ఫ్యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా నాకు ఇది తీరితే చాలు, నాకు చాలా మనశ్శాంతి అనేది కలుగుతుంది అని చెప్పి మీరు ఆ చంద్రభగవానుడితో చెప్తే కనుక నిజంగా ఆయన చేసిస్తారండి. ఇంకా చంద్రభగవానుడి ఆశీస్సుల మట్టుకే కాకుండా ఆ ఈశ్వర ఇచ్చ అంటే అండి, మనకి ఆ ఈశ్వరుని ఆజ్ఞ అనేది కూడా మనకు ఉంటుంది కాబట్టి నిజంగా ఆయన ఆశీర్వాదం కూడా మనకి దొరికితే వెంటనే అనుకున్నట్టుగా ఒక గంటలోనే చాలామంది అండి చాలా ఫాస్ట్ రిజల్ట్ అనేది, అక్క మాకు నెలవంకను చూడంగానే మీరు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది అక్క అని చెప్పి ఎంతోమంది మంచి మంచి మెసేజెస్ పెడుతున్నారండి. మీరు ఒకవేళ నమ్మకం ఉన్నా లేకపోయినా ఊరికే వెళ్ళి చేసి చూడండి ఫ్రెండ్స్, జరుగుతుందా లేదా అనేది కూడా మనకు తెలిసిపోతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియోని చూస్తున్నప్పుడు చాలామందికి వచ్చే ఒక డౌట్ ఏంటి అని అంటే, అక్క ఇది మనం ఒక పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా, లేదంటే కనుక ఒక నాన్ వెజ్ తిన్న వాళ్ళు చేసుకోవచ్చా అని అంటే చేసుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం ఏమీ లేదు. ఈ గుర్తు అనేది మీ చేతుల్లో రాసుకోవడానికి మీరు ఎలాంటి నియమాలు నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఆకాశంలో చూసి చంద్రభగవాన్ కనిపించినా కనిపించకపోయినా, నెలవంక అండి, నెలవంక కనిపించినా కనిపించకపోయినా మీరు ఈ మంత్రాన్ని మటుకు మనసులో అనుకోవచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.